ఎంతో గాడ్స్ గిఫ్ట్ అనమాట. సో మీరు అందరూ మీరు కొట్టకూడదు మేడం, వాళ్ళు కొట్టాలి. మీరు మేడం ఒకసారి గట్టిగా కింద కనబడాలి, కింద హాల్ ఖాళీ అయిపోయింది కానీ మనకి సౌండ్ కింద కనబడాలి. బాబా ఏదో జరుగుతుంది పైన, అక్కడ వెయ్యి మంది ఉన్నారు, ఇక్కడ మనకి రెండు వందల మంది ఎంతో సౌండ్ వస్తుంది. Okay, thank you madam, best of luck madam, God's by God grace, very nice.
Sir ఈ రోజు మరి సభాముఖంగా అంటే ఇప్పుడు కొంతమంది ఇమోషనల్ అవుతున్నారు, కొంతమంది ఆర్టిస్టులు వచ్చారు. ఎవరి లోపల ఏ కళ ఉందో అంటే every flower has its own fragrance అంటారు. ప్రతి పువ్వుకు ఒక ప్రత్యేకత ఉంటుంది. అట్లా ఏంటంటే మీరు ఆ పువ్వుని ఇది చే అది బాగుంది అని చెప్తున్నారు, ఇది లేదండి. పువ్వులన్నింటిలో ప్రతి ఒక్క దానికి ఒక్కొక్కటి కళ ఉంటుంది. అలాగే మనందరిలో కూడా ఆ కళని నిజంగా తీసుకొని వస్తారని సభాముఖంగా మరి వంశీ కృష్ణ గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి ఒక్కసారి. Sir, I'm going to come with one one person with you and మీరందరూ కూడా ఇంటర్వ్యూ ఇచ్చి సార్ అన్నట్టుగా ఒక వేదిక అనేది దొరకట్లేదు. సో అలాంటి వాళ్ళకి నిజంగా మంచి మాట చెప్పారు, thank you. ఏమి ఏదున్నా సహాయమే, ఏ రకంగా చేసినా సహాయమే. అందుకని మానసికంగా ఒత్తిడిలో మునిగిపోతున్న వాళ్ళని వారికి కొంచెం మంచి మాటలు చెప్పి కూడా అది కూడా ఒక పెద్ద గొప్ప సహాయం, అది కూడా ఒక ఎనర్జీ లెవెల్ని ఇస్తుంది. Thank you అండి, thank you so much. So చాలా చక్కగా మాట్లాడారు మీరు. మా హీరో సార్ మరి మొత్తం అంతా ఇవాళ బుక్ ఏమైనా రాసేస్తారా మరి నాకు అంటే విత్ బ్యూటిఫుల్ ఒక లైట్, యాక్చువల్ ఇక్కడ మ్యూజిక్ లేదు, otherwise I would have song, ఒక మంచి ర్యాప్ సాంగ్ మీ పైన పాడేదాన్ని నేను. ఒకటి కాదు, రెండు కాదు, రెండు సినిమాలు వీరేన్ సార్వి. వీరేన్ తేజ్, నరేన్ తేజ్ అండి, నరేన్ తేజ్. మరి ఆ తేజస్సు అలా కనిపిస్తుంది. ఒక్కసారి పాట వేసుకోండి, చక్కటి పాట మరి ఆయన మూవీలోనిది.